ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మా ఈ రేపటి నుంచి మనకు మాఘమాసం ప్రారంభమవుతుంది కాబట్టి మనము మాఘ పురాణాన్ని పారాయణం చేసుకుందాం. రోజు ఒక అధ్యాయాన్ని మనము చెప్పుకుందాం. శ్రద్ధాసక్తులతో అందరూ విని తరించాలని నేను ఈ వీడియోలు చేస్తున్నాను కాబట్టి అందరూ వినండి. చక్కగా ఆ శ్రీమన్నారాయణ్ణి స్మరించుకొని నమస్కరించుకున్నట్టయితే ఈ పురాణ శ్రవణం వల్ల మనకు మాఘమాసాన్ని అంతయు ఆచరించిన ఫలితం కలుగుతుంది అని మనకు పురాణంలోనే తెలియజేయబడింది. కాబట్టి అందరూ ఏది చేసినా చేయకపోయినా ఈ పురాణాన్ని వినాలి అనే ఉద్దేశంగా నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మీరు ఉపయోగించుకున్నట్టుగా నాకు తెలవడం కోసము తప్పకుండా లైక్ చేయండి. వీలైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఈ కథను ప్రారంభించుకుందాము. మాఘపురాణంలో ఒకటవ అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనకి పురాణాలు ఏవైనా కూడా అందించిన వారు వ్యాస భగవానుడు కాబట్టి ముందు ఆ వ్యాస భగవానుణ్ణి మనం స్మరించి ఈయన్ని ప్రారంభించుకుంటున్నాం అన్నమాట. పూర్వము మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారు. వెళ్ళి ఇక కలియుగం ప్రారంభమవుతుంది అన్నప్పుడు వెళ్ళి, స్వామి, స్నానానికి, ధ్యానానికి, తపస్సుకి ప్రశాంతంగా పావనము సిద్ధిప్రదము అయిన ప్రదేశము మాకు ఈ భూమండలంలో ఎక్కడ ఉందో తెలియజేయండి అని ప్రార్థించిండట. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళతోని, మహర్షులారా, నేను నా చక్రాన్ని విసురుతాను, అది ఎక్కడ పడిందో ఆ ప్రదేశంలో మీరు అది చాలా సమృద్ధమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించుకోండి అని చెప్పాడు. తన చక్రాన్ని విసిరినాడట. అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క చక్రాన్ని ఏమి పడిన ప్రదేశాన్నే మనం ఈరోజు నైమిషారణ్యము అని వ్యవహరిస్తున్నాం. అటువంటి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
అక్కడికి వెళ్ళి వారక్కడ నివసిస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళు అది పరమ పవిత్రమైన ప్రదేశం కాబట్టి అక్కడ శౌనకాది మునులందరూ కూడా చక్కగా యజ్ఞయాగాదులు చేయడం వల్ల దేశం నలుమూలల నుండి దూర ప్రాంతాల నుండి కూడా అందరూ కూడా అక్కడికి వచ్చి సేవించుకుంటూ దర్శించుకుంటూ కొంతకాలము అక్కడ గడిపి వెళ్తూ ఉన్నారనమాట. అలాగే ఒకరోజు సూత మహర్షి కూడా ఈ యజ్ఞయాగాదులు చూడడానికి వచ్చాడు అందరిలాగా. అయితే ఆ యాగం చేసే మునులు వాళ్ళని ప్రార్థించి, మరి సూత మహర్షి చాలా గొప్పవాడు, అందరిలోనూ పెద్దవాడు కాబట్టి ఈ మహర్షులందరూ కూడా ఆ సూత మహర్షిని ప్రార్థించారట. ఏమని అంటే, విరామ కాలంలో మాకు పుణ్యకరములైన విషయాలను తెలియజేయండి అని కోరుకున్నారు. అయితే అప్పుడు పుణ్యకథా ప్రవచనాలు చెప్పండి అని. అది విన్న శౌనకాది మహామునుల కోరిక, అంటే వాళ్ళ చిరకాల కోరిక, సూత మహర్షి లాంటి వాళ్ళు చెప్పిన విషయాలు తెలుసుకోవాలి అని. కాబట్టి వాళ్ళకి ఈ అవకాశం కలిగినందుకు వాళ్ళు చక్కగా ఆ మహర్షిని ఆహ్వానించి సత్కరించి గౌరవించి తర్వాత వారి కోరికను తెలియజేసిండట. అందరూ సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నారట. అప్పుడు అడుగుతూ ఉంటే ఆయన రోమణ రోమ మహర్షి రోమహర్షుని యొక్క కుమారుడు అనమాట ఈ సూత మహర్షి. అయితే మీరు కూడా రోహ మహర్షి అంత గొప్పవారు, ఇప్పుడు అందరికీ అందరికన్నా పెద్దవారు మీ తండ్రి గారు, కాబట్టి మీరు కూడా అంతటి శాస్త్ర జ్ఞానం కలిగిన వారు కాబట్టి మీ ద్వారా మేము తెలుసుకోగలుగుతు కల తెలుసుకోవాలనుకుంటున్నాము, మాఘమాసం యొక్క మహిమను తెలియజేయండి అని కోరుకున్నారట. అప్పుడు ఆ సూత మహర్షి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి చక్కగా విశ్రమించి వారందరికీ నమస్కరించి చిరునవ్వుతోని ఈ విధంగా అంటున్నారట. నా మీద మీకెంతో అభిమానం ఉన్నది, దానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాలు చెప్పడం కూడా ఒక అదృష్టమే, వినే శ్రోతలను పొందడం కూడా ఒక అదృష్టము, నాకు చెప్పే అవకాశం కలగడం కూడా నా అదృష్టంగా భావిస్తాను. ఇలా మనము పుణ్యశ్రవణం చేయడం కూడా ఒక యజ్ఞంతో సమానము, ఎంతో పుణ్యప్రదమైనది.
కాబట్టి నేను కూడా భగవత్ కృప ఉన్నంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను మా తండ్రి గారి ద్వారా, గురువుల ద్వారా నేర్చుకున్నది, నాకు తెలిసిన విషయాలు అన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇది నాకు చాలా ఆనందకరమైన విషయము అని చెప్పి క్షణకాలము కళ్ళు మూసుకొని అప్పుడు అందరినీ, తండ్రిని గురువులను అందరినీ తలుచుకున్నారట. తలుచుకొని ఏమంటున్నారంటే, ఓ మహర్షులారా, మీరు అడిగింది చాలా విశేషమైనది. ఎందుకు అంటే మామూలుగా శక్తియుక్తులు అంటే యజ్ఞయాగాదులు తపస్సులు చేసి పుణ్యాన్ని సంపాదించుకొని పాపాలను పోగొట్టుకోవాలంటే అందరికీ సాధ్యం కాదు. మరి మీరు అడిగిన ఈ మాఘమాస మహిమ వల్ల చాలామంది సామాన్యులు కూడా వారి యొక్క పాపాలను నశింపజేసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పార్వతీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ఈ విధంగానే మాఘమాసం యొక్క మహిమను తెలుపమని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన విధంగా నేను మీకు ఆ విషయాన్ని తెలియజేస్తాను అని చెప్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. మాఘ స్నానము అంటే పరమేశ్వరుడు ఏమంటున్నాడంటే, నాకు ఇష్టురాలవైన పార్వతీదేవి, నీకు చెప్పరానిది ఏమి ఉంది, తప్పక మాఘమాసం యొక్క మహిమను చెప్తాను, విను, శ్రద్ధగా ఆలకించు అని చెప్తూ, సూర్యుడు మకరాశిలో ఉండగా మాఘమాసంలో ప్రాతకాల స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారు, ముక్తిని పొందుతారు. మరి కనీసము గోవు పాదమాత్రమైన మునిగిన జల ప్రవాహంలో స్నానం చేయాలి. అలా చేసినట్టయితే అధిక పుణ్యం కలుగుతుంది. పారే నీటిలో స్నానం చేయడం వల్ల సర్వపాపాలను పోగొట్టుకుంటారు. మరి అందరిలోనూ శ్రీ మహావిష్ణువే గొప్పవాడు. మరి ఒకసారి ఇలాంటి పుణ్యస్నానం చేసిన వారికి సర్వపాపాలు పోతాయి. రెండవ స్నానం చేస్తే వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. మూడవసారి స్నానం చేస్తే శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడవుతాడట. అయ్యో, ఇంతటి పుణ్యాత్ముడికి నేను ఏమి ఇవ్వగలను అని ఆలోచనలో పడతాడట. అంటే అంత గొప్ప విశేషమైనది ఈ మాఘమాసము. అట్టిది ఈ మాఘమాసంలో ప్రయాగలో గంగా స్నానం చేసిన వారికి పునర్జన్మనే ఉండదట. అంత విశేషం. ఎందుకంటే గంగా నది అనేది పుట్టిన ప్రదేశం కాబట్టి అక్కడ చేసినట్టయితే ఇంకా పుణ్యప్రదము. అక్కడ చేసిన వారికి పునర్జన్మ ఉండదు, ముక్తి పొందుతారు అని చెప్పాడనమాట. ఇట్లా చేసిన మా అంటే మనకు అందుబాటులో ఉన్న దాంట్లో దేంట్లో మనం స్నానం చేసినప్పటికీ ఈ మాఘమాసంలో సూర్యోదయ సమయంలో గంగా నది ప్రవేశిస్తుందట. కాబట్టి మనం స్నానం చేసే నీళ్ళను గంగే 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 అని మూడుసార్లు అనుకుని స్నానం చేసినట్టయితే గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతాము అని మనకు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పిండ్రు ఈ విషయాన్ని. కాబట్టి అందరూ గమనించగలరు. మరి ఇటువంటి స్నానము భక్తి భావంతో నెలంతా చేసినట్టయితే విష్ణులోకాన్ని చేరుకుంటారు. స్నానం చేసి పురాణము విన్నచో అతడు ఋషి అయి జన్మించును, అంటే జ్ఞానవంతుడు అవుతాడు అని తెలియజేశాడట పరమేశ్వరుడు. అలాగే మరి ఎట్టి పాపకర్మలు ఆచరించిన వాడైనా సరే ఈ మాఘమాసంలో ప్రాతకాలంలో స్నానం చేసినట్టయితే అతని పాపాలన్నీ కూడా నశిస్తాయి. పార్వతి, మాఘస్నానము సద్యో ముక్తిప్రదము, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కనీసం కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పురాణాన్ని విన్నను వారికి స్నానం చేసిన ఫలం కలుగుతుంది. అంటే శక్తి లేని వాళ్ళు, అనారోగ్యస్తులు, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, అటువంటి వాళ్ళ కోసం అండి దీన్ని చెప్పేది. ఇట్లా మాఘమాసము ఉత్తమము మాసాలలో శ్రీహరి అందరిలోనూ ఉత్తముడు. వృక్షాలలో అశ్వత్థ వృక్షము ఉత్తమము, అలాగే సూర్యుడు ఉత్తముడు, శాస్త్రాలన్నిట్లో వేదాలు ఉత్తమము. కాబట్టి మాఘమాస స్నానం చేయు వారిని నిందించిన నివారించిన మహాపాపాలు కలుగుతాయి. నాలుగు వర్ణాల వారు ఎవరైనా కూడా ఈ స్నానాలు ఆచరించి పుణ్యాన్ని పొందవచ్చు. అంటే కొంతమంది మంచి పనులు చేసే వాళ్ళను నిరోధిస్తూ ఉంటారు, వాళ్ళు చేయకపోయినప్పటికీ. అలా నిరోధించిన వాళ్లకు పాపం కలుగుతుంది, నీచ జన్మలు కలుగుతాయట.
మరి ఒకసారి దిలీప మహారాజు ఎన్నో యాగాలు చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడు. అతడు ఒకరోజు వేటకు వెళ్ళాడు. మృగాలను వేటాడిందట. తర్వాత అక్కడ అడవిని చూస్తూ కొంతకాలము విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడట. అప్పుడు అక్కడికి వచ్చిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు రాజునకు కనిపించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడు అంటే, మహారాజా, పరమ పవిత్రమైన మాఘమాసంలో ఈ సరస్సులో స్నానం చేయకుండా పోతున్నావేమిటి అని అడిగిండట రాజును. అంటే మాఘమాసమున చేయు నదీ స్నానము కానీ సరస్సులో స్నానం కానీ మిక్కిలి పుణ్యాన్ని ఇస్తుంది, నీకు తెలియదా అని ప్రశ్నించాడట. అప్పుడు ఆ దిలీప మహారాజు మాఘస్నాన మహిమను తెలుసుకోవాలి అని వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళాడట. వాళ్ళ వంశ గురువైన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగితే అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు ఈ మాఘమాసం యొక్క మహిమను తెలిపిండట. ఆ విధంగా ఆ గురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి గురువును దర్శించి నమస్కరించి మాఘస్నాన మహిమను తెలుపమని కోరాడనమాట. అట్లా నీ కోరిక విశేషమైనది, మాఘమాసం చాలా విశిష్టత కలిగినది, మాఘమాసము శివకేశవ ప్రీతికరమైనది. ఈ నెలలో చేసిన పుణ్యకార్యాలు ఇతర దినములలో చేసిన పుణ్యకార్యాల కంటే ఎక్కువ పుణ్యాన్ని ఇస్తాయి. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసిన స్నానము సర్వపాపాలను పోగొడుతుంది, అక్షయమైన పుణ్యఫలాలను ఇస్తుంది. మరి స్నానమే ఇంత అధిక పుణ్యవంతమైతే మరి ఇంకా యజ్ఞయాగాదులు తపస్సులు చేసిన వారిని అడగనే అవసరం లేదు. ఇక పూజ పురాణ శ్రవణాదులు ఎంతటి ఫలాన్ని ఇస్తాయో ఊహించుకో అని చెప్తూ ఉన్నారట వశిష్ఠుల వారు. మరి మాఘ స్నానం వలన సర్వ దుఃఖాలు పోతాయి, శుభాలు లాభాలు కలుగుతాయి అని చెప్తూ ఈ కథను చెప్తాను, దాని విశిష్టతను తెలిపే కథను అని తెలియజేస్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి అని సూత మహర్షి చెప్తూ ఉన్నాడు. పూర్వము భయంకరమైన క్షామం కలిగినప్పుడు అక్కడ పంటలు వండకపోతే వింధ్య హిమాలయ పర్వతముల మధ్య ఉన్న భూమిలో ఉందన్నమాట అది. దానివల్ల సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, పక్షులు అన్నీ కూడా చాలా బాధపడి ఎక్కడికో వెళ్ళాలి, వేరే ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి. అట్లాంటి వారిలో భృగు మహర్షి కూడా ఉన్నాడట. ఆ ప్రాంతాన్ని విడవడం ఆయనకి ఇష్టం లేకపోయినప్పటికీ కైలాస పర్వత ప్రాంతం కడకు చేరి తనకు నచ్చిన ప్రదేశంలో ఆశ్రమం నిర్మించుకొని ఉన్నారట. అక్కడ అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అయితే పవిత్రము మనోహరమైన దివ్య ప్రదేశము, గంధర్వులు, యక్షులు, కిన్నర్లు వచ్చేవాళ్ళట అక్కడికి. ఆ దేవజాతుల వారు ఆ అందమైన ప్రకృతి యొక్క అందాన్ని తిలకించడానికి. ఒకరోజు గంధర్వుడు ఒకడు భార్యా సమేతుడే ఆ ప్రదేశానికి వచ్చిండట. భృగు మహర్షికి నమస్కరించిండు. అతని శరీరము మిక్కిలి సుందరమై గంభీరమై మనోహరమై పవి విచిత్రంగా ఉన్నదట. కానీ వాడి మొహం మాత్రము పులి మొహం ఉన్నదట. మిగతా శరీరం అంతా చక్కగా ఉందట. అతడు ఎంత చక్కగా ఉన్నను పులి మొహం వలన విచిత్రంగా కనిపిస్తున్నాడు, భయంకరంగా ఉన్నాడట. అప్పుడు అతడు భృగు మహర్షికి నమస్కరించి, మునీశ్వర, నాకు భోగభాగ్యములన్నీ ఉన్నాయి. నా భార్యను చూసి తిరిగదా, ఆమె సౌందర్యము గుణసంపద నిరు నిరుపమానమైనవి. నేనేమో గంధర్వుడను, మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నా కూడా ఈ భయంకర వికారమైన ఈ పులిమొగం వల్ల నాకు చాలా బాధగా ఉంది. దీన్ని పోగొట్టుకోవడానికి నాకు ఏదైనా కానీ ఒక ఉపాయం చెప్పండి నా అని కోరుకున్నాడట. అయితే ఈ వికార రూపం పోవడానికి ఏదైనా ఒక ఉపశమనాన్ని కలిగించేటట్టు పరిహారాన్ని తెలియజేయండి అని అడిగాడట నమస్కరించి. అప్పుడు భృగు మహర్షి గంధర్వుని పరిస్థితికి జాలి కలిగి ఎలాగైనా సరే ఆయనకి సాయపడదాము అని, నాయన పురాకృత కర్మము ఎవరిని విడవదు, గత జన్మలో చేసిన పాపం వలన నీకు ఈ స్థితి ఏర్పడినది. మరి పాపము, దురదృష్టము, పేదరికము ఇవి మూడు కూడా జీవిని బాధిస్తూ ఉంటాయి. ఇట్టి వారిని పోగొట్టుకొని శుభలాభం పొందవాలి అంటే పుణ్యనదుల యందు స్నానం చేయాలి, పవిత్ర క్షేత్రములందు దేవపూజ చేసుకోవాలి, ఇట్టి వాణిని పవిత్రమైన కాలంలో చేస్తే చాలా తొందరగా మనకు ఫలము కలుగుతుంది. కాబట్టి కాలమంతయు మంచిదే అయినా కూడా మాఘమాసం చాలా విశిష్టమైనది. ఈ నెలలో చేసిన స్నానము, పూజ, జపము, తపము జీవికి గల పాపాన్ని పోగొడతాయి, శుభమును వెంటనే కలిగిస్తాయి. కాబట్టి పుణ్యనదులలో స్నానము చేసితే వచ్చే ఫలితము మాఘమాసంలో నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ, సెలయేర్లో కానీ ఎక్కడ స్వల్ప జలము ప్రవాహం ఉన్న చోటైనా చేస్తే అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మాఘ స్నానమును ఏ ప్రవాహం నందు చేసినా కూడా సర్వతీర్థాలలో స్నానమాచరించిన ఫలితాన్ని పొందుతారు, అంతటి పుణ్యం కలుగుతుంది. ఏ జాతి వారైనా సరే ఈ విధంగా చేస్తే అనంత పుణ్యము కలుగుతా కలుగుతుంది, పొందుతారు. మరి నీ అదృష్టవశము ఇది మాఘమాసము ప్రారంభము. కాబట్టి నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలంలో నదీ స్నానం ఆచరించు. ఈ మాసమంతా ఆ విధంగా చేసినట్టయితే నీ వికార రూపం పోయి నీకు చక్కని రూపం కలుగుతుంది అని ఆశీర్వదించి పంపించాడట. అప్పుడు అతను కృతజ్ఞతలు తెలుపుకొని అతని భార్యతో కలిసి చక్కగా రోజు నదీ స్నానం చేసిండట. ఆ విధంగా నదీ స్నానం చేయడం వల్ల అతని సింహము మొహం పోయి చక్కని సౌందర్యవంతమైన రూపాన్ని పొందిండట. అప్పుడు అతను ఈ భృగు మహర్షికి నమస్కరించి కీర్తించి కృతజ్ఞతలు తెలుపుకొని ఆ భార్యతో పాటు తన లోకానికి వెళ్ళాడట. కాబట్టి దిలీప మహారాజా, మాఘస్నాన మహిమను తెలుసుకుంటివా? మరి ఇంకో కథను మనము ఇంకో రోజు తెలుసుకుందాము అని తెలియజేశాడు వశిష్ఠ మహర్షి అని సూతుల వారు శౌనకాది మునులకు తెలియజేసిండ్రు ఈ మొదటి అధ్యాయాన్ని. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.